నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Subash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అమావాస్య అమావాస్య అనగానే మనందరికీ కూడా పితృదేవతల కోసం మనం ఏదైనా కృతజ్ఞత తెలుపుకోవాలి అన్నా, పితృదోషాలకు సంబంధించిన వాటికి సంబంధించిన బాధల నుంచి బయటపడాలన్నా ఉపయోగించుకునే ఒక మంచి రోజుగా చెప్పుకోవచ్చు.
అవునమ్మా.
అయితే ఇప్పుడు రాబోతున్న అమావాస్య సోమవతి అమావాస్యని ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు అంటారు మనందరం కూడా?
ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మీరు అన్నట్టుగా అమావాస్య అనేటటువంటిది పితృదేవతలకు అంకితం చేయబడినటువంటి రోజు. ఆ రోజున పితృదేవతలను స్మరించడము, పితృదేవతలకు చేయవలసినటువంటి కర్మాదులు చేయడము, పితృదేవతల పేరిట దాన ధర్మాలు ఆచరించడము, ఇవన్నీ కూడా అమావాస్య రోజు చేస్తే గనక పితృదేవతలు సంతోషించి వాళ్లకు ఉత్తమ గతులు కలుగుతాయి.
ఉమ్.
అలాగే పుణ్యం కలిగి స్వర్గానికి వెళ్ళేటటువంటి సూచనలు దీని ద్వారా కలుగుతాయి. చాలా మట్టుకు కోరికలు తీరకుండా చనిపోయినటువంటి వారు, లేదా అపమృత్యు దోషం అంటే వయసు మీరకుండానే చనిపోవడము, లేదా ఆత్మహత్య చేసుకోవడం, వీళ్ళందరూ కూడా భూమి మీద ప్రేతాలుగా తిరుగుతారట.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్లకు అటు స్వర్గము ఉండదు, ఇటు భూలోకము ఉండదు.
ఓకే.
ప్రేత రూపకంగా ఏదో చెట్టు మీదనో పుట్ట మీదనో గాలి రూపకంగానో ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటారట. వాళ్ళకు ఇక ముక్తి లభించదు. ఆ ముక్తి దొరకనంత వరకు వాళ్ళ ఇంటి లోపల ఉన్నటువంటి దూలాన్ని పట్టుకొని వేలాడతారు అని చెప్పేసి కొన్ని కొన్ని శాస్త్రాలను తెలియజేయడం జరిగింది.
ఉమ్.
అయితే అలాంటి సమయాలలో పితృదోషం మీరు అన్నారు, పితృదోషము ఉన్నటువంటి వారికి చాలా మట్టుకు ఈ పితృకర్మలు సరిగ్గా జరగకపోవడం, లేదా ఉరి వేసుకొని చనిపోవడం, రోడ్డు యాక్సిడెంట్ ప్రమాదాల్లో చనిపోవడము, ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి జరుగుతూ ఉంటాయి.
ఉమ్.
కానీ వాటికి ఏం చేస్తారు వాళ్ళు, ఇక చనిపోయారు కదా అని చెప్పి దహన సంస్కారం చేస్తారు, పన్నెండు రోజులు ద్వాదశి కనుక చేసేస్తారు.
అవును.
మళ్ళీ ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోతూ ఉంటారు.
ఉమ్.
మళ్ళీ ఇలా ఎందుకు జరిగింది, ఏ రకంగా జరిగింది, దీనికి కలగ కారణం ఏంటి అని ఎవరు కూడా తెలుసుకునే ప్రయత్నం కూడా చేయరు.
అవును.
కనుక నిజంగా పితృదోషం అనేటటువంటిది మూడిటి ద్వారా సంక్రమిస్తుంది. ఒకటి జాతక ప్రభావం ద్వారా పితృదోషం సంభవిస్తుంది.
ఉమ్. ఓకే.
రెండు, రోడ్డు ప్రమాదాల్లో చనిపోవడం, ఆత్మహత్య చేసుకొని చనిపోవడము, ఉరి వేసుకొని చనిపోవడము, ఇలాంటి ద్వారా పితృదోషం అనేటటువంటి అకస్మాత్తుగా అని అనుకోకుండా వయసు మీరకుండానే చనిపోవడం, అకస్మాత్తుగా చనిపోవడం ద్వారా కూడా పితృదోషం అనేటటువంటిది సంప సంక్రమిస్తూ ఉంటుంది.
అకస్మాత్తుగా అనుకోకుండా. ఉమ్. ఓకే.
అలాగే పితృదేవతలకు సరిగ్గా కర్మను చేయకపోవడము, వాళ్లకు చేసేటటువంటి విధి విధానాలు చేయకపోవడం వల్ల కూడా పితృదోషం అనేటటువంటి సంక్రమిస్తుంది.
ఉమ్.
కనుక అమావాస్య వచ్చింది అంటే పితృదేవతలు చాలా ప్రీతికరమైనటువంటి రోజు.
ఉమ్.
అంటే మామూలు రోజులలో చేసేదానికంటే ఈ అమావాస్య రోజులలో చేసేటటువంటి పితృయజ్ఞానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది.
ఓకే.
అందుకే అమావాస్య వచ్చింది అంటే నేను ఒకటే చెప్తా, దీనికి కులము, మతము, జాతి అనేటటువంటి భేదము ఎవ్వరికీ లేదు.
హ్మ్.
ఎందుకంటే పుట్టుక చావు రెండూ కూడా భగవంతుడి సృష్టిలో అందరికీ సమానమే.
సమానం.
అది ఉన్నవాడైనా సరే, లేనివాడైనా సరే, ఎవరైనా సరే పుట్టుక చావు ఎవరికైనా సమానం.
హ్మ్.
కనుక పుట్టుకకు చావుకి అందరికీ ఒకే రకమైనటువంటి కర్మ ప్రాధాన్యత ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో ఈ కులాలని చెప్పేసి, మతాలని చెప్పేసి చాలా మట్టుకు వాళ్ళ వాళ్ళ యొక్క ప్రాధాన్యత వాళ్ళ వాళ్ళ యొక్క పరిధిలో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ సరే, ఎవరికైనా సనాతన ధర్మం అంతా ఒకటే కాబట్టి ధర్మాచరణలో తప్పకుండా ఈ యొక్క కర్మకాండ అయిపోయిన తర్వాత పితృదేవతలకు చేయవలసినటువంటి పన్నెండు రోజుల పితృయజ్ఞాన్ని తప్పకుండా చేయాలి.
హ్మ్.
వాళ్ళు చనిపోయిన తర్వాత పన్నెండు రోజులు అయిపోతుంది. ఆ తర్వాత ఇంట్లో దీపం అనేటటువంటి తప్పకుండా, చాలామంది చనిపోతే సంవత్సరాంతం వరకు దీపం పెట్టరు.
సంవత్సరం ధర. అవును.
అలా ఎప్పటికీ ఉండకూడదు. దేవుడి ఇల్లు ఎప్పుడు కూడా చీకటిగా ఉండకూడదు, తప్పకుండా దీపం వెలిగించాలి.
హ్మ్.
అలాగే ఇది వచ్చేటటువంటి అమావాస్య సోమతి అమావాస్య.
హ్మ్.
సోమతి అమావాస్య శివుడికి అంకితం చేయబడినటువంటి రోజు కనుక ఇది సోమవారం కలిసి వచ్చింది కాబట్టి పితృయజ్ఞాన్ని చేయడానికి, పితృకర్మలను ఆచరించడానికి ఇది చాలా అనువైనటువంటి రోజుగా పరిగణలోకి తీసుకుంటాము.
హ్మ్. హ్మ్.
ఆ రోజున చక్కగా ఆ రోజు పొలాల అమావాస్య అని కూడా చెప్తూ ఉంటాము. చక్కగా నాట్లు వేసినటువంటి వారు అంటే బా ఇప్పుడు మనకు ఆషాఢ మాసంలో నాట్లు వేయడము, ఆ తర్వాత ఇప్పుడు వచ్చేటటువంటి పొలాల అమావాస్యకు ఏవైతే మనకు ఇప్పట్లో అంటే ట్రాక్టర్లు అవి వచ్చాయి, కానీ అప్పటి కాలంలో ఏంటి అంటే పొలం దున్నేటటువంటి ఎడ్లు ఏవైతే ఉంటాయో దీని పొలాల అమావాస్య అంటే ఎడ్లను పూజిస్తూ ఉంటారు.
అవును. దున్నేవాళ్ళు. హ్మ్.
అంటే ఎడ్లను పూజించేసి ఆ ఎడ్లను ఆంజనేయ స్వామి ఆలయానికి తీసుకుని వెళ్ళి అక్కడ ఆ ఆంజనేయ స్వామి గుడి చుట్టూ తిప్పి మళ్ళీ ఇంటికి తీసుకుని వచ్చేటటువంటి వారు, ఆ ఎడ్లను చక్కగా అలంకరణ చేసేటటువంటి వారు, చక్కగా దానికి ముద్రలు వేసేటటువంటి వారు, చక్కగా వాటిని పూజించేటటువంటి సాంప్రదాయం.
హ్మ్. హ్మ్.
అంటే పొలాల అమావాస్య ఎడ్లను పూజిస్తూ ఉంటాము, చక్కగా మట్టితో చేసినటువంటి ఎడ్లను పూజిస్తూ ఉంటాము.
ఓకే. హ్మ్.
ఆ తర్వాత కొత్త కొత్త బట్టలు ధరిస్తూ ఉంటాము. ఆ అమావాస్య రోజు ఎప్పుడైనా కొత్త బట్టలు ధరించాలంటే ఆ రోజున ఎడ్ల పొలాల అమావాస్య రోజు ధరిస్తాం. కానీ చాలా మటుకు అమావాస్య అంటే మనం ఏ పని కూడా చేయము, కొత్త బట్టలు తీసుకోము కూడా.
హ్మ్. అవును. కొనుక్కోము.
కానీ ఆ రోజున కొత్త బట్టలు వేసుకుంటూ ఉంటారు ఈ పొలాల అమావాస్యకు.
ఓకే.
ఇది చాలా పల్లెటూరులో చాలామంది ఆచరిస్తూ విశ్వసిస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ రోజున ఎక్కువగా ఇలాంటివి చేస్తూ ఉంటారు. కానీ ఇది పితృయజ్ఞానికి సంబంధించినటువంటిది కాబట్టి సోమతి అమావాస్య శివుడికి సంబంధించి పదహారు సోమవారాల వ్రతం కూడా చేస్తూ ఉంటారు.
హ్మ్.
సోలా సోమవార వ్రతం అంటూ ఉంటారు. అలాంటి వారు కూడా ఈ సోమతి అమావాస్య రోజు పట్టుకోవచ్చు.
హ్మ్.
అలాగే ఈ సోమతి అమావాస్య ఏదైతే ఉందో పితృయజ్ఞం, పితృదోషం ఉన్నటువంటి వారు గోదావరి గంగా తీరం ఎక్కడైతే ఉంటుందో అక్కడ పితృదోష పరిహారం అనేటటువంటిది చేసుకుంటే శాశ్వతంగా వాళ్ళ జీవితం నుంచి పితృదేవతలందరూ కూడా శాంతి శాంతిగా ఉండి వాళ్ళు ఉన్నత లోకాలకు వెళ్ళడానికి ఇదొక మార్గదర్శకంగా చూ చూయించేటటువంటిది ఈ యొక్క అమావాస్య. ఈ అమావాస్య చాలా ప్రత్యేక. అందులోనూ శ్రావణ అమావాస్య, సోమతి అమావాస్య కలిసి రావడం అనేటటువంటి చాలా విశేషమైనటువంటిది.
హ్మ్.
కాబట్టి జాతక అంటే ఇప్పుడు చాలామందికి మాకు జాతకం లేదండి అని అంటూ ఉంటారు.
అవును.
అలాంటి వారు మాకు ఇలాంటి కష్టాలు ఉన్నాయి, మరి మా జాతకం ఎలా అంటే, మీకు జాతకంలో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, సంతానం కలగకపోయినా, లేదా పుట్టినటువంటి సంతానం పురిటిలోనే చనిపోయినా, లేదు మీ జీవితంలో ఎప్పుడు సంవత్సరానికో ఆరు నెలలకో ఒకసారి ఎవరో ఒకరు మీ బంధువర్గంలో మీ పాలవాళ్ళలో ఎవరైనా చనిపోయినా మీ జాతకంలో పితృదోషం ఉన్నట్టు.
హ్మ్.
ఈ నాలుగు మెయిన్ రీజన్స్.
హ్మ్.
ఇక చిన్న చిన్న రీజన్స్ అవి ఒకటి ఒకటి వస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ నాలుగు మెయిన్ రీజన్స్, ఇలాంటి సంఘటనలు ఎవరి జీవితంలోనైతే ఉన్నాయో వాళ్ళు తప్పకుండా పితృదోష పరిహారం చేయించుకోవాలి.
హ్మ్.
అది ఎక్కడ చేయించుకోవాలి? చాలా మట్టుకు పితృదోష ప్రభావం అనేటటువంటిది తెలిసి తెలియకుండా చేసేస్తున్నారు. పితృదోష ప్రభావం మూడు రోజుల వ్యవధి, మూడు రోజుల క్రతువు.
హ్మ్.
మొదటి రోజు నారాయణ బలి, రెండవ రోజు నాగబలి, మూడవ రోజు సపిండి కర్మ. ఈ మూడు చేస్తేనే పితృదోష ప్రభావం అనేటటువంటిది తొలగిపోతుంది. దీనికి మళ్ళీ మూడు రోజులు సూతకం పాటించాలి. అంటే చనిపోయినప్పుడు మనం ఎవరిని ముట్టకుండా ఎలాగైతే పక్కన కూర్చుంటామో అలాగే ఈ పితృదోష పరిహారం చేస్తున్నటువంటి వాడు మూడు రోజులు సూతకం పాటించాలి. తన తిండి తానే వండుకోవాలి, తన బట్ట తానే ఉతుక్కోవాలి, తాను ఒంటరిగా ఒకే రూములో ఉండాలి, అంటే ఒక ప్రదేశంలో ఉండాలి.
హ్మ్.
సహాయ సహకారాలు అందించడానికి ఎవరైనా ఉండవచ్చు, కానీ అతడు మూడు రోజులు సూతకం పాటించి ఈ కర్మను చేస్తేనే పితృదోష ప్రభావం అనేటటువంటి తొలగిపోతుంది.
హ్మ్.
ఇంకా దీనికి చాలా ఉంది.
హ్మ్.
అంటే క్రతువులు చేసే విధానాలు, ఆచరించేటటువంటి పద్ధతులు చాలా రకాలుగా ఉన్నాయి. ఇది విధి విధానం. ఇప్పుడు దేవతా కర్మలు అనుకోండి, ఒకటి లోపం జరిగినా కూడా మనం తప్పైందని స్వామి అని చెప్పి క్షమించవచ్చు.
హ్మ్.
కానీ పితృదోష కర్మలో లోపం జరగకూడదు. అలా లోపం జరిగిందా అది నువ్వు ఎంత ఖర్చు పెట్టి చేసినా అది వృధా, అది ఫలితం అనేటటువంటిది ఇవ్వదు.
హ్మ్.
కనుక ఈ యొక్క అమావాస్య రోజున పితృదోష పరిహారం చేయించుకోండి. అది గోదావరి తీరంలోకి వెళ్ళి చేయించుకోండి. ఇక్కడ బాసర ఉంది, అలాగే కందకుర్తి అనేటటువంటి విలేజ్ ఉంది, ఆ త్రివేణి సంఘం ఉంది కందకుర్తిలో, అక్కడ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
బాసర పుణ్యక్షేత్రంలో చేసుకోవచ్చు. మీకు గోదావరి తీరం ఎక్కడ దగ్గర ఉంటే అక్కడ ఈ యొక్క ఫలితం చేసుకోండి. తప్పకుండా మీ జీవితంలో ఆఫ్టర్ లైఫ్ బిఫోర్ లైఫ్ అన్నట్టుగా మీ జీవితం పూర్తిగా టర్నింగ్ పాయింట్ అయిపోతుంది.
హ్మ్.
అంత విశేషమైనటువంటిది ఈ అమావాస్య. ఈ అమావాస్యను ఈ రకంగా ఉపయోగించుకోండి అమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.